అడవిలో శివాలయం మన నెల్లూరులో అతి పురాతనమైనది. స్వయంభైన బ్రహ్మసూత్ర శివలింగం. శ్రీశైలం తర్వాత తెల్లమద్ది చెట్టు ఉన్న ఏకైక శివలింగం మన అడవిలో శివాలయం, అది మన నెల్లూరులో. Hi friends, welcome back my channel Tejashrivlogs. ఈ వ్లాగ్లో అడవిలో శివాలయము అతి పురాతనమైనది, మన నెల్లూరు జిల్లాలోనే ఉంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలియపరుస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోని చివరి వరకు అయితే చూడండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నేనైతే నెల్లూరు టౌన్లో ఉన్న అయ్యప్పగుడి సెంటర్ నుంచి టెంపుల్కి అయితే బయలుదేరాను. శ్రీ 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 దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానం లేదా అడవిలో శివాలయం అని పేరుగాంచిన ఈ టెంపుల్ నెల్లూరు టౌన్ నుంచి వెంకటాచలం వెళ్ళే రూట్ మధ్యలో అయితే ఈ టెంపుల్ వస్తుంది. నెల్లూరు టౌన్ నుంచి హైవే ఎక్కిన తర్వాత చెన్నై రూట్లో వెళ్తుంటే మనకి వెంకటాచలానికి ముందే ఈ టెంపుల్ అయితే మనకు వస్తుంది. నెల్లూరు నుంచి వెంకటాచలంకి 11 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనకి ఈ టెంపుల్ అయితే 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనకి వెంకటాచలం అయితే వచ్చింది. ఇక్కడ మనం యూటర్న్ తీసుకొని మళ్ళీ బ్యాక్కి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్ళాలి. మనకి లెఫ్ట్ సైడ్ నగరవనం పార్కు, అలాగే రైట్ సైడ్ వచ్చేసి ఆర్టీసీ జోనల్ ట్రైనింగ్ సెంటర్. ఇప్పుడు మీకు అవపడుతుంది right side RTC zonal training centre. దానికి ఆపోజిట్లో శ్రీ దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానం మీకు లెఫ్ట్ సైడ్ ఇదిగో బోర్డు అయితే అవపడుతుంది. మనం ఈ లోపలికైతే వెళ్ళాలి. ఈ రూట్లో మనం ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్తే మనకు టెంపుల్ అయితే వస్తుంది. ఈ అడవిలో శివాలయం అని ఎందుకు పేరు వచ్చిందంటే ఈ వెంకటాచలం మొత్తం ఫారెస్ట్ ఏరియాగా ఉండేది. ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ కొన్ని ఇళ్ళులు అలాగే ఫ్యాక్టరీలు అయితే ఉన్నాయి. నేనైతే టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇదేనండి అడవిలో శివాలయం. ఇక్కడ మీకు పాలాభిషేకం సంబంధించి కొన్ని ప్రైజ్ అయితే మీకు ఇక్కడ ఇచ్చున్నారు. ఇది వచ్చేసి మానసాదేవి సహిత నాగేంద్ర మండపం. లోపలైతే నాగేంద్ర స్వామి విగ్రహాలు అయితే చాలా ఉంటాయి. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క విగ్రహం తీసుకొని వాటర్ అయిపోసుకొని పసుపు కుంకుమతో పూజ అయితే చేసుకోవచ్చు.
ఇదేనండి మెయిన్ టెంపుల్. ఇక్కడ ప్రతి సోమవారం నిత్య అన్నదానం అయితే జరుగుతుంది. అలాగే రుద్రాభిషేకాలు, అభిషేకము అన్నీ జరుగుతాయి. ఇదివరకు ఎవరికీ తెలియని ఈ శివాలయం ఇప్పుడు ప్రతి ఒక్కరి నోటైతే వినిపిస్తుంది. భక్తులే స్వయంగా స్వామిని అభిషేకం చేసి స్పర్శ దర్శనం చేసుకునే భాగ్యం ఈ శివాలయంలో అయితే ఉంది. ఇక్కడ మనకి పంచముఖ గణపతి, పంచముఖ ఆంజనేయ స్వామి అలాగే పంచముఖ గణపతి అయితే మనకి దర్శనం అయితే ఇస్తాడు. ఈ టెంపుల్కి బ్యాక్ సైడ్ శ్రీశైలం తర్వాత తెల్ల మద్ది చెట్టు ఉన్న ఏకైక శివాలయం ఈ అడవిలో శివాలయం. ఈ తెల్ల మద్ది చెట్టుకి భక్తులు వారి యొక్క కోరికలను ముడుపు రూపంలో కడితే ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి వారి యొక్క ప్రగాఢ విశ్వాసం. నేను టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాను. ఇదేనండి బ్రహ్మసూత్ర శివలింగము. ఒకసారి దర్శనం చేసుకుంటే 1000 సార్లు దర్శనం చేసుకున్నంత పుణ్యం అయితే ఉంటుంది. దానికి కారణం బ్రహ్మసూత్రం. బ్రహ్మసూత్రము చాలా పవర్ఫుల్ అండి. ఏదన్నా మనం కోరుకుంటే కంపల్సరీగా అయితే జరుగుతుంది. ఈ టెంపుల్ లోపలైతే నాకు కేరళలో ఉండే టెంపుల్స్ లాగా ఎర్రటి పెంకులతో ఒక హట్టు టైప్లో అయితే ఉంది. ఈ టెంపుల్ గురించి ఇంకా కొంతమందికి తెలీదు. ఈ వీడియోని లైక్ చేసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని మీ రిలేటివ్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ యొక్క బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకునేదానికి పిలుపు వచ్చిందని చెప్పి భావించి కంపల్సరీగా ఒక్కసారి అయితే విజిట్ చేసి బ్రహ్మసూత్ర శివలింగాన్ని అయితే దర్శనం చేసుకోండి. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ మరికొంతమందికి అయితే ఈ వీడియోని అయితే పంపిస్తుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మరిన్ని టెంపుల్ వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అడవిలో శివాలయం మన నెల్లూరులో అతి పురాతనమైనది. స్వయంభైన బ్రహ్మసూత్ర శివలింగం. శ్రీశైలం తర్వాత తెల్లమద్ది చెట్టు ఉన్న ఏకైక శివలింగం మన అడవిలో శివాలయం, అది మన నెల్లూరులో. Hi friends, welcome back my channel Tejashrivlogs. ఈ వ్లాగ్లో అడవిలో శివాలయము అతి పురాతనమైనది, మన నెల్లూరు జిల్లాలోనే ఉంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలియపరుస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోని చివరి వరకు అయితే చూడండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నేనైతే నెల్లూరు టౌన్లో ఉన్న అయ్యప్పగుడి సెంటర్ నుంచి టెంపుల్కి అయితే బయలుదేరాను. శ్రీ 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 దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానం లేదా అడవిలో శివాలయం అని పేరుగాంచిన ఈ టెంపుల్ నెల్లూరు టౌన్ నుంచి వెంకటాచలం వెళ్ళే రూట్ మధ్యలో అయితే ఈ టెంపుల్ వస్తుంది. నెల్లూరు టౌన్ నుంచి హైవే ఎక్కిన తర్వాత చెన్నై రూట్లో వెళ్తుంటే మనకి వెంకటాచలానికి ముందే ఈ టెంపుల్ అయితే మనకు వస్తుంది.
Nellore నుంచి వెంకటాచలంకి 11 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనకి ఈ టెంపుల్ అయితే 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనకి వెంకటాచలం అయితే వచ్చింది. ఇక్కడ మనం యూటర్న్ తీసుకొని మళ్ళీ బ్యాక్కి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్ళాలి. మనకి లెఫ్ట్ సైడ్ నగరవనం పార్కు, అలాగే రైట్ సైడ్ వచ్చేసి ఆర్టీసీ జోనల్ ట్రైనింగ్ సెంటర్. ఇప్పుడు మీకు అవపడుతుంది right side RTC zonal training centre. దానికి ఆపోజిట్లో శ్రీ దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానం మీకు లెఫ్ట్ సైడ్ ఇదిగో బోర్డు అయితే అవపడుతుంది. మనం ఈ లోపలికైతే వెళ్ళాలి. ఈ రూట్లో మనం ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్తే మనకు టెంపుల్ అయితే వస్తుంది. ఈ అడవిలో శివాలయం అని ఎందుకు పేరు వచ్చిందంటే ఈ వెంకటాచలం మొత్తం ఫారెస్ట్ ఏరియాగా ఉండేది. ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ కొన్ని ఇళ్ళులు అలాగే ఫ్యాక్టరీలు అయితే ఉన్నాయి. నేనైతే టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇదేనండి అడవిలో శివాలయం. ఇక్కడ మీకు పాలాభిషేకం సంబంధించి కొన్ని ప్రైజ్ అయితే మీకు ఇక్కడ ఇచ్చున్నారు. ఇది వచ్చేసి మానసాదేవి సహిత నాగేంద్ర మండపం. లోపలైతే నాగేంద్ర స్వామి విగ్రహాలు అయితే చాలా ఉంటాయి. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క విగ్రహం తీసుకొని వాటర్ అయిపోసుకొని పసుపు కుంకుమతో పూజ అయితే చేసుకోవచ్చు. ఇదేనండి మెయిన్ టెంపుల్. ఇక్కడ ప్రతి సోమవారం నిత్య అన్నదానం అయితే జరుగుతుంది. అలాగే రుద్రాభిషేకాలు, అభిషేకము అన్నీ జరుగుతాయి. ఇదివరకు ఎవరికీ తెలియని ఈ శివాలయం ఇప్పుడు ప్రతి ఒక్కరి నోటైతే వినిపిస్తుంది. భక్తులే స్వయంగా స్వామిని అభిషేకం చేసి స్పర్శ దర్శనం చేసుకునే భాగ్యం ఈ శివాలయంలో అయితే ఉంది. ఇక్కడ మనకి పంచముఖ గణపతి, పంచముఖ ఆంజనేయ స్వామి అలాగే పంచముఖ గణపతి అయితే మనకి దర్శనం అయితే ఇస్తాడు. ఈ టెంపుల్కి బ్యాక్ సైడ్ శ్రీశైలం తర్వాత తెల్ల మద్ది చెట్టు ఉన్న ఏకైక శివాలయం ఈ అడవిలో శివాలయం. ఈ తెల్ల మద్ది చెట్టుకి భక్తులు వారి యొక్క కోరికలను ముడుపు రూపంలో కడితే ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి వారి యొక్క ప్రగాఢ విశ్వాసం. నేను టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాను. ఇదేనండి బ్రహ్మసూత్ర శివలింగము. ఒకసారి దర్శనం చేసుకుంటే 1000 సార్లు దర్శనం చేసుకున్నంత పుణ్యం అయితే ఉంటుంది. దానికి కారణం బ్రహ్మసూత్రం. బ్రహ్మసూత్రము చాలా పవర్ఫుల్ అండి. ఏదన్నా మనం కోరుకుంటే కంపల్సరీగా అయితే జరుగుతుంది.
ఈ టెంపుల్ లోపలైతే నాకు కేరళలో ఉండే టెంపుల్స్ లాగా ఎర్రటి పెంకులతో ఒక హట్టు టైప్లో అయితే ఉంది. ఈ టెంపుల్ గురించి ఇంకా కొంతమందికి తెలీదు. ఈ వీడియోని లైక్ చేసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని మీ రిలేటివ్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ యొక్క బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకునేదానికి పిలుపు వచ్చిందని చెప్పి భావించి కంపల్సరీగా ఒక్కసారి అయితే విజిట్ చేసి బ్రహ్మసూత్ర శివలింగాన్ని అయితే దర్శనం చేసుకోండి. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ మరికొంతమందికి అయితే ఈ వీడియోని అయితే పంపిస్తుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మరిన్ని టెంపుల్ వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అడవిలో శివాలయం మన నెల్లూరులో అతి పురాతనమైనది. స్వయంభైన బ్రహ్మసూత్ర శివలింగం. శ్రీశైలం తర్వాత తెల్లమద్ది చెట్టు ఉన్న ఏకైక శివలింగం మన అడవిలో శివాలయం, అది మన నెల్లూరులో. Hi friends, welcome back my channel Tejashrivlogs. ఈ వ్లాగ్లో అడవిలో శివాలయము అతి పురాతనమైనది, మన నెల్లూరు జిల్లాలోనే ఉంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలియపరుస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోని చివరి వరకు అయితే చూడండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నేనైతే నెల్లూరు టౌన్లో ఉన్న అయ్యప్పగుడి సెంటర్ నుంచి టెంపుల్కి అయితే బయలుదేరాను. శ్రీ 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 దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానం లేదా అడవిలో శివాలయం అని పేరుగాంచిన ఈ టెంపుల్ నెల్లూరు టౌన్ నుంచి వెంకటాచలం వెళ్ళే రూట్ మధ్యలో అయితే ఈ టెంపుల్ వస్తుంది. నెల్లూరు టౌన్ నుంచి హైవే ఎక్కిన తర్వాత చెన్నై రూట్లో వెళ్తుంటే మనకి వెంకటాచలానికి ముందే ఈ టెంపుల్ అయితే మనకు వస్తుంది. నెల్లూరు నుంచి వెంకటాచలంకి 11 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనకి ఈ టెంపుల్ అయితే 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనకి వెంకటాచలం అయితే వచ్చింది. ఇక్కడ మనం యూటర్న్ తీసుకొని మళ్ళీ బ్యాక్కి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్ళాలి. మనకి లెఫ్ట్ సైడ్ నగరవనం పార్కు, అలాగే రైట్ సైడ్ వచ్చేసి ఆర్టీసీ జోనల్ ట్రైనింగ్ సెంటర్. ఇప్పుడు మీకు అవపడుతుంది right side RTC zonal training centre. దానికి ఆపోజిట్లో శ్రీ దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానం మీకు లెఫ్ట్ సైడ్ ఇదిగో బోర్డు అయితే అవపడుతుంది. మనం ఈ లోపలికైతే వెళ్ళాలి. ఈ రూట్లో మనం ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్తే మనకు టెంపుల్ అయితే వస్తుంది. ఈ అడవిలో శివాలయం అని ఎందుకు పేరు వచ్చిందంటే ఈ వెంకటాచలం మొత్తం ఫారెస్ట్ ఏరియాగా ఉండేది. ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ కొన్ని ఇళ్ళులు అలాగే ఫ్యాక్టరీలు అయితే ఉన్నాయి.
నేనైతే టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇదేనండి అడవిలో శివాలయం. ఇక్కడ మీకు పాలాభిషేకం సంబంధించి కొన్ని ప్రైజ్ అయితే మీకు ఇక్కడ ఇచ్చున్నారు. ఇది వచ్చేసి మానసాదేవి సహిత నాగేంద్ర మండపం. లోపలైతే నాగేంద్ర స్వామి విగ్రహాలు అయితే చాలా ఉంటాయి. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క విగ్రహం తీసుకొని వాటర్ అయిపోసుకొని పసుపు కుంకుమతో పూజ అయితే చేసుకోవచ్చు. ఇదేనండి మెయిన్ టెంపుల్. ఇక్కడ ప్రతి సోమవారం నిత్య అన్నదానం అయితే జరుగుతుంది. అలాగే రుద్రాభిషేకాలు, అభిషేకము అన్నీ జరుగుతాయి. ఇది వరకు ఎవరికీ తెలియని ఈ శివాలయం ఇప్పుడు ప్రతి ఒక్కరి నోటైతే వినిపిస్తుంది. భక్తులే స్వయంగా స్వామిని అభిషేకం చేసి స్పర్శ దర్శనం చేసుకునే భాగ్యం ఈ శివాలయంలో అయితే ఉంది. ఇక్కడ మనకి పంచముఖ గణపతి, పంచముఖ ఆంజనేయ స్వామి అలాగే పంచముఖ గణపతి అయితే మనకి దర్శనం అయితే ఇస్తాడు. ఈ టెంపుల్కి బ్యాక్ సైడ్ శ్రీశైలం తర్వాత తెల్ల మద్ది చెట్టు ఉన్న ఏకైక శివాలయం ఈ అడవిలో శివాలయం. ఈ తెల్ల మద్ది చెట్టుకి భక్తులు వారి యొక్క కోరికలను ముడుపు రూపంలో కడితే ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి వారి యొక్క ప్రగాఢ విశ్వాసం. నేను టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాను. ఇదేనండి బ్రహ్మసూత్ర శివలింగము. ఒకసారి దర్శనం చేసుకుంటే 1000 సార్లు దర్శనం చేసుకున్నంత పుణ్యం అయితే ఉంటుంది. దానికి కారణం బ్రహ్మసూత్రం. బ్రహ్మసూత్రము చాలా పవర్ఫుల్ అండి. ఏదన్నా మనం కోరుకుంటే కంపల్సరీగా అయితే జరుగుతుంది. ఈ టెంపుల్ లోపలైతే నాకు కేరళలో ఉండే టెంపుల్స్ లాగా ఎర్రటి పెంకులతో ఒక హట్టు టైప్లో అయితే ఉంది. ఈ టెంపుల్ గురించి ఇంకా కొంతమందికి తెలీదు. ఈ వీడియోని లైక్ చేసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని మీ రిలేటివ్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ యొక్క బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకునేదానికి పిలుపు వచ్చిందని చెప్పి భావించి కంపల్సరీగా ఒక్కసారి అయితే విజిట్ చేసి బ్రహ్మసూత్ర శివలింగాన్ని అయితే దర్శనం చేసుకోండి. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ మరికొంతమందికి అయితే ఈ వీడియోని అయితే పంపిస్తుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మరిన్ని టెంపుల్ వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అడవిలో శివాలయం మన నెల్లూరులో అతి పురాతనమైనది. స్వయంభైన బ్రహ్మసూత్ర శివలింగం.
శ్రీశైలం తర్వాత తెల్లమద్ది చెట్టు ఉన్న ఏకైక శివలింగం మన అడవిలో శివాలయం, అది మన నెల్లూరులో. Hi friends, welcome back my channel Tejashrivlogs. ఈ వ్లాగ్లో అడవిలో శివాలయము అతి పురాతనమైనది, మన నెల్లూరు జిల్లాలోనే ఉంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలియపరుస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోని చివరి వరకు అయితే చూడండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నేనైతే నెల్లూరు టౌన్లో ఉన్న అయ్యప్పగుడి సెంటర్ నుంచి టెంపుల్కి అయితే బయలుదేరాను. శ్రీ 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 దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానం లేదా అడవిలో శివాలయం అని పేరుగాంచిన ఈ టెంపుల్ నెల్లూరు టౌన్ నుంచి వెంకటాచలం వెళ్ళే రూట్ మధ్యలో అయితే ఈ టెంపుల్ వస్తుంది. నెల్లూరు టౌన్ నుంచి హైవే ఎక్కిన తర్వాత చెన్నై రూట్లో వెళ్తుంటే మనకి వెంకటాచలానికి ముందే ఈ టెంపుల్ అయితే మనకు వస్తుంది. నెల్లూరు నుంచి వెంకటాచలంకి 11 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనకి ఈ టెంపుల్ అయితే 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనకి వెంకటాచలం అయితే వచ్చింది. ఇక్కడ మనం యూటర్న్ తీసుకొని మళ్ళీ బ్యాక్కి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్ళాలి. మనకి లెఫ్ట్ సైడ్ నగరవనం పార్కు, అలాగే రైట్ సైడ్ వచ్చేసి ఆర్టీసీ జోనల్ ట్రైనింగ్ సెంటర్. ఇప్పుడు మీకు అవపడుతుంది right side RTC zonal training centre. దానికి ఆపోజిట్లో శ్రీ దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానం మీకు లెఫ్ట్ సైడ్ ఇదిగో బోర్డు అయితే అవపడుతుంది. మనం ఈ లోపలికైతే వెళ్ళాలి. ఈ రూట్లో మనం ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్తే మనకు టెంపుల్ అయితే వస్తుంది. ఈ అడవిలో శివాలయం అని ఎందుకు పేరు వచ్చిందంటే ఈ వెంకటాచలం మొత్తం ఫారెస్ట్ ఏరియాగా ఉండేది. ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ కొన్ని ఇళ్ళులు అలాగే ఫ్యాక్టరీలు అయితే ఉన్నాయి. నేనైతే టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇదేనండి అడవిలో శివాలయం. ఇక్కడ మీకు పాలాభిషేకం సంబంధించి కొన్ని ప్రైజ్ అయితే మీకు ఇక్కడ ఇచ్చున్నారు. ఇది వచ్చేసి మానసాదేవి సహిత నాగేంద్ర మండపం. లోపలికి నాగేంద్ర స్వామి విగ్రహాలు అయితే చాలా ఉంటాయి. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క విగ్రహం తీసుకొని వాటర్ అయిపోసుకొని పసుపు కుంకుమతో పూజ అయితే చేసుకోవచ్చు.
ఇదేనండి మెయిన్ టెంపుల్. ఇక్కడ ప్రతి సోమవారం నిత్య అన్నదానం అయితే జరుగుతుంది. అలాగే రుద్రాభిషేకాలు, అభిషేకము అన్నీ జరుగుతాయి. ఇది వరకు ఎవరికీ తెలియని ఈ శివాలయం ఇప్పుడు ప్రతి ఒక్కరి నోటైతే వినిపిస్తుంది. భక్తులే స్వయంగా స్వామిని అభిషేకం చేసి స్పర్శ దర్శనం చేసుకునే భాగ్యం ఈ శివాలయంలో అయితే ఉంది. ఇక్కడ మనకి పంచముఖ గణపతి, పంచముఖ ఆంజనేయ స్వామి అలాగే పంచముఖ గణపతి అయితే మనకి దర్శనం అయితే ఇస్తాడు. ఈ టెంపుల్కి బ్యాక్ సైడ్ శ్రీశైలం తర్వాత తెల్ల మద్ది చెట్టు ఉన్న ఏకైక శివాలయం ఈ అడవిలో శివాలయం. ఈ తెల్ల మద్ది చెట్టుకి భక్తులు వారి యొక్క కోరికలను ముడుపు రూపంలో కడితే ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి వారి యొక్క ప్రగాఢ విశ్వాసం. నేను టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాను. ఇదేనండి బ్రహ్మసూత్ర శివలింగము. ఒకసారి దర్శనం చేసుకుంటే 1000 సార్లు దర్శనం చేసుకున్నంత పుణ్యం అయితే ఉంటుంది. దానికి కారణం బ్రహ్మసూత్రం. బ్రహ్మసూత్రము చాలా పవర్ఫుల్ అండి. ఏదన్నా మనం కోరుకుంటే కంపల్సరీగా అయితే జరుగుతుంది. ఈ టెంపుల్ లోపలైతే నాకు కేరళలో ఉండే టెంపుల్స్ లాగా ఎర్రటి పెంకులతో ఒక హట్టు టైప్లో అయితే ఉంది. ఈ టెంపుల్ గురించి ఇంకా కొంతమందికి తెలీదు. ఈ వీడియోని లైక్ చేసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని మీ రిలేటివ్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ యొక్క బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకునేదానికి పిలుపు వచ్చిందని చెప్పి భావించి కంపల్సరీగా ఒక్కసారి అయితే విజిట్ చేసి బ్రహ్మసూత్ర శివలింగాన్ని అయితే దర్శనం చేసుకోండి. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ మరికొంతమందికి అయితే ఈ వీడియోని అయితే పంపిస్తుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మరిన్ని టెంపుల్ వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అడవిలో శివాలయం మన నెల్లూరులో అతి పురాతనమైనది. స్వయంభైన బ్రహ్మసూత్ర శివలింగం. శ్రీశైలం తర్వాత తెల్లమద్ది చెట్టు ఉన్న ఏకైక శివలింగం మన అడవిలో శివాలయం, అది మన నెల్లూరులో. Hi friends, welcome back my channel Tejashrivlogs. ఈ వ్లాగ్లో అడవిలో శివాలయము అతి పురాతనమైనది, మన నెల్లూరు జిల్లాలోనే ఉంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలియపరుస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోని చివరి వరకు అయితే చూడండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నేనైతే నెల్లూరు టౌన్లో ఉన్న అయ్యప్పగుడి సెంటర్ నుంచి టెంపుల్కి అయితే బయలుదేరాను. శ్రీ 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 దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానం లేదా అడవిలో శివాలయం అని పేరుగాంచిన ఈ టెంపుల్ నెల్లూరు టౌన్ నుంచి వెంకటాచలం వెళ్ళే రూట్ మధ్యలో అయితే ఈ టెంపుల్ వస్తుంది. నెల్లూరు టౌన్ నుంచి హైవే ఎక్కిన తర్వాత చెన్నై రూట్లో వెళ్తుంటే మనకి వెంకటాచలానికి ముందే ఈ టెంపుల్ అయితే మనకు వస్తుంది.
Nellore నుంచి వెంకటాచలంకి 11 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనకి ఈ టెంపుల్ అయితే 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనకి వెంకటాచలం అయితే వచ్చింది. ఇక్కడ మనం యూటర్న్ తీసుకొని మళ్ళీ బ్యాక్కి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్ళాలి. మనకి లెఫ్ట్ సైడ్ నగరవనం పార్కు, అలాగే రైట్ సైడ్ వచ్చేసి ఆర్టీసీ జోనల్ ట్రైనింగ్ సెంటర్. ఇప్పుడు మీకు అవపడుతుంది right side RTC zonal training centre. దానికి ఆపోజిట్లో శ్రీ దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానం మీకు లెఫ్ట్ సైడ్ ఇదిగో బోర్డు అయితే అవపడుతుంది. మనం ఈ లోపలికైతే వెళ్ళాలి. ఈ రూట్లో మనం ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్తే మనకు టెంపుల్ అయితే వస్తుంది. ఈ అడవిలో శివాలయం అని ఎందుకు పేరు వచ్చిందంటే ఈ వెంకటాచలం మొత్తం ఫారెస్ట్ ఏరియాగా ఉండేది. ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ కొన్ని ఇళ్ళులు అలాగే ఫ్యాక్టరీలు అయితే ఉన్నాయి. నేనైతే టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇదేనండి అడవిలో శివాలయం. ఇక్కడ మీకు పాలాభిషేకం సంబంధించి కొన్ని ప్రైజ్ అయితే మీకు ఇక్కడ ఇచ్చున్నారు. ఇది వచ్చేసి మానసాదేవి సహిత నాగేంద్ర మండపం. లోపలికి నాగేంద్ర స్వామి విగ్రహాలు అయితే చాలా ఉంటాయి. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క విగ్రహం తీసుకొని వాటర్ అయిపోసుకొని పసుపు కుంకుమతో పూజ అయితే చేసుకోవచ్చు. ఇదేనండి మెయిన్ టెంపుల్. ఇక్కడ ప్రతి సోమవారం నిత్య అన్నదానం అయితే జరుగుతుంది. అలాగే రుద్రాభిషేకాలు, అభిషేకము అన్నీ జరుగుతాయి. ఇది వరకు ఎవరికీ తెలియని ఈ శివాలయం ఇప్పుడు ప్రతి ఒక్కరి నోటైతే వినిపిస్తుంది. భక్తులే స్వయంగా స్వామిని అభిషేకం చేసి స్పర్శ దర్శనం చేసుకునే భాగ్యం ఈ శివాలయంలో అయితే ఉంది. ఇక్కడ మనకి పంచముఖ గణపతి, పంచముఖ ఆంజనేయ స్వామి అలాగే పంచముఖ గణపతి అయితే మనకి దర్శనం అయితే ఇస్తాడు. ఈ టెంపుల్కి బ్యాక్ సైడ్ శ్రీశైలం తర్వాత తెల్ల మద్ది చెట్టు ఉన్న ఏకైక శివాలయం ఈ అడవిలో శివాలయం. ఈ తెల్ల మద్ది చెట్టుకి భక్తులు వారి యొక్క కోరికలను ముడుపు రూపంలో కడితే ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి వారి యొక్క ప్రగాఢ విశ్వాసం. నేను టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాను. ఇదేనండి బ్రహ్మసూత్ర శివలింగము. ఒకసారి దర్శనం చేసుకుంటే 1000 సార్లు దర్శనం చేసుకున్నంత పుణ్యం అయితే ఉంటుంది. దానికి కారణం బ్రహ్మసూత్రం. బ్రహ్మసూత్రము చాలా పవర్ఫుల్ అండి. ఏదన్నా మనం కోరుకుంటే కంపల్సరీగా అయితే జరుగుతుంది.
ఈ టెంపుల్ లోపలైతే నాకు కేరళలో ఉండే టెంపుల్స్ లాగా ఎర్రటి పెంకులతో ఒక హట్టు టైప్లో అయితే ఉంది. ఈ టెంపుల్ గురించి ఇంకా కొంతమందికి తెలీదు. ఈ వీడియోని లైక్ చేసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని మీ రిలేటివ్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ యొక్క బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకునేదానికి పిలుపు వచ్చిందని చెప్పి భావించి కంపల్సరీగా ఒక్కసారి అయితే విజిట్ చేసి బ్రహ్మసూత్ర శివలింగాన్ని అయితే దర్శనం చేసుకోండి. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ మరికొంతమందికి అయితే ఈ వీడియోని అయితే పంపిస్తుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మరిన్ని టెంపుల్ వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.